తన భర్తని ఇన్ని విధాలుగా నలగ్గొట్టి మాటలతో రంపపు కోత కోస్తుంటే మౌనంగా భరించి సహించిన అర్ధాంగి కళ్లల్లో మెరుపు చూస్తుంటే సమాధానం చెప్పడానికి నోరు తెరవాల్సిన పని లేదనిపించింది. పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ తన భర్త పవన్ కళ్యాణ్ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే అతని భార్య అన్నా లెజ్నేవా తీవ్ర భావోద్వేగానికి గురైంది. ఎన్నాళ్లుగానో ఈ క్షణం కోసం ఎదురు చూసిన ఆమె తన భర్త పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్న అపురూప దృశ్యాన్ని తన ఫోన్లో బంధిస్తూ కళ్లు చెమ్మగిల్లేటట్లు చేసింది. ఇదే కాదు, మంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ అన్న చిరంజీవి కాలికి మొక్కడం కానీ, సాక్షాత్తు దేశ ప్రధాని మోదీని తన అన్న దగ్గరకు తీసుకుని వెళ్లి మరీ పరిచయం చేయడం గానీ, తన తమ్ముణ్ణి స్టేజిపైనే దగ్గరకు తీసుకుని అన్నయ్య ముద్దాడటం కానీ మెగా అభిమానులకే కాదు వాళ్ళని ద్వేషించే హృదయాలను సైతం కదిలించేశాయి. పవన్ కళ్యాణ్ అంటే మొన్నటి వరకు ఓ లెక్క, ఆయన గెలిచిన తర్వాత మరో లెక్క అన్నట్లుగా మారింది పరిస్థితి. ముఖ్యంగా ఆయన గెలిచిన తర్వాత మాట్లాడుతున్న తీరు చూస్తే మాత్రం ఇతనేంట్రా నోటికొచ్చినట్లు మాట్లాడతాడు అని అనేవాళ్లంతా ఇది కదా పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడి లక్షణం అని అంటున్నారు. పవన్ కళ్యాణ్ పర్ఫెక్ట్ లీడర్ అని చెప్పడానికి ఇంతకంటే ఏం కావాలి? మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ ఫ్యామిలీకి దూరం అని అన్నారు. కానీ అతని కోసం ఫ్యామిలీ మొత్తం వచ్చింది. పర్ఫెక్ట్ భర్త కాదన్నారు. కానీ అతని భార్యే భావోద్వేగంతో కంటినిండా ఆనందం నింపుకుంది ఈ రోజున.